అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా సినిమా బాహు బాహు అని వస్తుంది కానీ Babu Baga Busy trailer release and I'm చాలా చాలా ఫస్ట్ అభిషేక్ పిక్చర్స్కి నేను thanks చెప్పుకోవాలి. ఈ సినిమా తెలుగులో తీద్దామన్న ఆలోచనే చాలా కరేజియస్ థాట్ అండ్ దానికి నన్ను సెలెక్ట్ చేసుకోవడం అండ్ నా కెరీర్లో ఇది చాలా మంచి సినిమా అవుతుంది and it be a good step forward అన్న ఒపీనియన్. అండ్ డబ్బింగ్ చేసిన తర్వాత సినిమా చూశాను and I'm really proud of this film. నాకు చాలా నచ్చింది. రేపు పొద్దున్న ఇది ఎంత బిజినెస్ చేస్తుంది, ఎంత హిట్ అవుతుంది, ఇవన్నీ కాదు, నేను I'm happy doing this film and దాన్ని ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారన్నది రేపే చూద్దాం. And I'm confident that audience will understand this film and దీన్ని బాగా యాక్సెప్ట్ చేస్తారని. And I also want thank Naveen director, ఎందుకంటే ఒక రిస్కీ సబ్జెక్ట్ని ఎంచుకున్నప్పుడు డెఫినెట్గా it's a thin line to walk, కొంచెం అటైనా ఇటైనా it will be disaster. కానీ నేను ఈ సినిమాని ఎలా చేస్తే బాగుంటుంది అనుకున్నాను, నవీన్ కూడా అదే ఆలోచన ఉండడం అండ్ అక్కడి నుంచి it was a joy ride with him. It was such a pleasant experience working with him. And అలాగే my co actors and ఇందాక ఎవరితో చెప్తున్నట్టు these are a new breed of actors. అంటే డైలీ వర్క్ చేసి డబ్బులు సంపాదించుకుని ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి ఇలా కాకుండా I want to do good work, మంచి సినిమా చేయాలండి, మంచి I want to expand my boundaries as an actor నమ్మే టీం వీళ్ళంతా. And thank you Priyadarshi and thank you Supriya. April 13th ఈ మూవీ రిలీజ్ అవబోతుంది and I'm very very excited and audience కూడా ఈ సినిమాని చూసి చాలా ఆదరిస్తారని నాకు తెలుసు and I'm waiting for that moment.
Me image ఏమైనా మారుతుందా సార్?
ఇమేజ్ ప్రతి సినిమాతోనూ మారుతూనే ఉంటుంది. ఇప్పటిదాకా ఉన్న ఇమేజ్ కూడా చేసిన సినిమాల వల్లే వచ్చింది. సో నేను చేసిన సినిమాలను బట్టి నా ఇమేజ్ ఉంటుంది, కానీ నా ఇమేజ్ని బట్టి నేను సినిమాలు చేయకూడదని నమ్ముతాను. And definitely this will image అంటే this is a bigger opportunity for me to showcase my abilities as an actor, and అది అయిందని నా అభిప్రాయం.
అంటే అడల్ట్ కామెడీ అనేది మనకి ఇంకా పెద్ద అడాప్ట్ అవ్వలేదు మన ఆడియన్స్కి. సో ఈ బాబు బాగా బిజీ అనేది ఎంతవరకు దాన్ని రీచ్ అవుతుంది?
ఇది నా ఉద్దేశంలో అడల్ట్ కామెడీ కాదండి. It's very ఒక సెన్సిటివ్ డైరీ. అంటే ఒక 30 years ఉన్న మనిషి తన జీవితంలో ఉన్న రిలేషన్షిప్స్ గురించి డైరీ రాసుకుంటే ఎలా ఉంటుంది, ఆనెస్ట్గా రాసుకుంటే కనుక అన్నది. ఇది రియాలిటీకి చాలా దగ్గరగా ఉండే సబ్జెక్ట్ ఇది. అంటే చాలామంది రిలేట్ అవుతారు, అంతే తప్ప ఈ కంటెంట్ పెడితే ఆడియన్స్ అట్రాక్ట్ అవుతారని కానీ అలా చేసిన సినిమా కాదు. అండ్ డెఫినెట్లీ ఇందులో చాలా నిజం ఉంది, ఇందులో చాలా ఆనెస్టీ ఉంది, అండ్ అందరి జీవితాల్లో జరిగిందే ఇది. అండ్ దీనికి చాలామంది రిలేట్ చేసుకుంటారని నా అభిప్రాయం.
కంటెంట్ పరంగా ఇప్పుడు గుంటూరు టాకీస్ లాంటి మూవీస్కి వస్తే కమర్షియల్గా సక్సెస్ అయినా కూడా కొంతవరకు విమర్శలు ఎక్కువగా ఎదుర్కొన్నాయి. వాటికన్నిటి రెడీ ఉన్నారు?
యా, అంటే ఫస్ట్ ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారన్నది దేనికి గెస్ చేయలేమండి. అండ్ ఈ సినిమా ఫస్ట్ చూడగానే నాకు నచ్చింది. అండ్ ఫస్ట్ నాకు నచ్చితే మిగతా వాళ్ళకి నచ్చుతుందా లేదా అన్నది తర్వాత క్వశ్చన్. అండ్ మళ్ళీ డబ్బింగ్ చెప్పినప్పుడు చూసినప్పుడు కూడా నాకు నచ్చింది సినిమా. సో నేను బిగినింగ్ సినిమా చేయకముందు ఎలాగైతే ఈ సినిమాని చూసానో, సినిమా పూర్తయిన తర్వాత కూడా అదే ఎక్స్పెక్టేషన్స్లో ఉంది. I'm very happy with the product. ఇందులో నేను నిజంగా చెప్తున్నది ఏంటంటే, నేను సిగ్గుపడేది కానీ, నేను అర్రే తప్పు చేశానని కానీ ఏమీ లేదు. I'm really proud of this film, and audience కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తారని నా నమ్మకం.
హలో అండి. బాబు బాగా బిజీ ఒక కొత్త మూవీ, సరికొత్తగా తీసే మూవీ ఇది. It's a very honest, అందరు చెప్పిన శ్రీనివాస్ అవసరాలు గారు చెప్పినట్టుగా ఇది ఒక ఆనెస్ట్ మూవీ. అంటే ఏంటంటే క్లోజ్ టు రియాలిటీ. సినిమా ఎలా ఉందో, స్టోరీ ఎలా ఉందో, జనాలు ఎలా ఉన్నారో, వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు ఎలా ఉన్నాయో, ఎలా ఉందో అలానే తీర్చిదిద్దారు. And I'm very happy to be a part of this movie. It's an excellent team, excellent team ఇది. డైరెక్టర్ కానీ యాక్టర్స్ కానీ చాలా అంటే చాలా ఆనెస్ట్గా దీన్ని మనము మనస్ఫూర్తిగా చేద్దాం. ఏది ఎవరి కోసం చేయట్లేదు, మన కోసం చేస్తున్నాము. అండ్ it's high time మన ఇండస్ట్రీలో ఇలాంటి మూవీలు అడాప్టేషన్, ఇలాంటి మూవీలు ఎలా రెస్పాండ్ అవుతారు, ఎలా తీసుకుంటారు జనాలు, అవన్నీ పక్కన పెట్టి మనకు ఎలా తీయాలనిపిస్తుందో అనుకుని మేము చేసిన మూవీ ఇది. అలా అనుకుని అందరం కలిసి పనిచేసాము. అండ్ I hope that జనాలు దీన్ని డెఫినెట్గా అలానే తీసుకుంటారు, ఎందుకంటే ఇది అలాంటి మూవీయే కాబట్టి. So it's gonna release on April 13th. We're very eager to watch it. చూడండి ఎలా ఉందో, అలా ఉంటుందా ఇలా ఉంటుందా, అవన్నీ పక్కన పెట్టి చూడండి, అప్పుడు మీరే తెలిసి వస్తుంది how it is.
Original మూవీలో మీ క్యారెక్టర్ కొంచెం కాంట్రవర్సీ అయింది.
సో నేను దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మార్పులు చేశారా యాజ్ it is?
లేదండి, ఏం మార్పులు చేయలేదు. ఎలా ఉందో అలానే ఉండాలి కదండి. కాంట్రవర్సీ అనేది డెఫినెట్గా క్రియేట్ అవుతుంది. అది కాంట్రవర్సీ కోసం ఏం తీయలేదు కదా. మనము రియాలిటీకి దగ్గరగా ఉంటే కాంట్రవర్సీ ఎప్పుడైనా ఉంటుంది. ఎప్పుడైనా ఎవరైనా anything we do as close to reality, ఎలా ఉందో అలా చేస్తే డెఫినెట్గా controversy is a part of it, and we accept controversy just as we accept compliments. So దానివల్ల ఏం ఎఫెక్ట్ అవ్వదు. అండ్ ఎలా ఉందో అలా చేశానండి. ఇది regular, it's just another woman, it's a very regular role. And నేను I'm thinking I justified it. And controversies గురించి నేను పెద్దగా ఆలోచించలేదు.
Naveen.
Okay.
Hello అండి, నేను నవీన్ మేడారం, బాబు బాగా బిజీ డైరెక్టర్. ఈరోజు ట్రైలర్ లాంచ్ చేసాము and we are very happy. Cinema చాలా బాగా వచ్చింది. ఏప్రిల్ 13th release చేస్తున్నాము. ఇందులో అవసరాల శ్రీనివాస్ గారు, Supriya Aysola, Mishti Chakravarty, తేజస్వి మరియు శ్రీముఖి అందరూ స్టార్ కాస్ట్ ఉన్నారు. First of all I want to thank Abhishek Pictures, Abhishek Nama garu. It's initiative of Abhishek Nama garu. First అంటే ఇంత బోల్డ్ సబ్జెక్ట్ తీసుకొని ఇంప్లిమెంట్ చేయడం తెలుగు ఇండస్ట్రీలో రియల్లీ అప్రిషియేట్. ఎందుకంటే it's time we have to change how we see cinema. So cinema చాలా బాగా వచ్చింది. 13th April it's releasing. You will have fun seeing it.
अरे बात, अरे मैं नहीं बात करे तो भी कुछ नहीं होता, आप लोग बात करना।
కాదు, why is everybody changing like musical chairs?
Because they want
అవును, ఒకళ్ళు మార్చి సరిపోతుంది.
this is how also.
కాదు, ఇద్దరు మార్చి చాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రియదర్శి. పెళ్లి చూపుల తర్వాత నేను మొట్టమొదట సైన్ చేసిన మూవీ ఇది, బాబు బాగా బిజీ. చిరు అని ఒక ఫ్రెండ్, ఒక కజిన్ లాంటి ఒక క్యారెక్టర్ చేస్తున్నాను ఈ సినిమాలో. ఇది ముందు అంటే ఫస్ట్లీ ఏంటంటే చాలామంది ఇది ఒక వల్గర్ ఫిలిం అని దాన్ని, అంటే హంటర్ని చూసి దాన్ని వల్గర్ అని, లేకపోతే ఇలాంటి ఏదో అడల్ట్రేటెడ్ ఫిలిం అన్నట్టు ట్రీట్ చేస్తున్నారు. బట్ ఇది అలాంటి జానర్ కానీ అలాంటి కేటగిరీలోకి రాదు. ఇలాంటి pictures I think honest films, honest stories and ఇలాంటి విజన్ ఉంది కాబట్టి అభిషేక్ గారికి ఇలాంటి పిక్చర్స్ని ముందుకు తీసుకురాగలిగారు. అండ్ ఇది కూడా it's a great initiative. As a person, as an actor ఈ క్యారెక్టర్ చేయడం కూడా ఒక కొత్త ఛాలెంజ్. అండ్ ఇంతకుముందు చూసినలా కాకుండా టోటల్ ఒక డిఫరెంట్ అప్రోచ్ తోటి చేసాము. And it's bold and fresh, new. మీ అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే చాలామంది కొత్త తరహా సినిమా, కొత్త తరహా కంటెంట్ కావాలని అందరూ అనుకుంటున్నారు. I think Babu Baga Busy ఇది ఇట్లా address their needs for sure.
Address your needs.
Yeah, <laughs>
Okay.
సినిమా ఫస్ట్ పూర్తి చేసుకో.
అందరికీ ప్రెస్కి హాయ్. Babu Baga Busy. First I should thank Avasarala Srinivas గారు. స్క్రిప్ట్ చెప్పంగానే ఇమీడియట్గా నేను చేస్తా అన్నాడు. అంటే తన ఇమేజ్ ఒక family hero, people are expecting something class from him. అట్లాంటిది సడన్గా అవసరాల శ్రీనివాస్ ఇమీడియట్గా ఒక అందరికీ షాకింగ్ ఇచ్చినట్టు <laughs> ఇండస్ట్రీకి. ఏంటి అసలు అవసరాల శ్రీనివాస్ దేనికి అడిక్షన్ అంటారు ఏంటి, వాసుదేవ్ ఏంటి, అందరు షాక్లు ఉన్నారు. సినిమా రిలీజ్ అయినాక తెలుస్తుంది. యాక్చువల్లీ it's more than అందరు అడల్ట్ ఫిలిం అంటున్నారు, మోర్ దెన్ it's ఒక థిన్ లైన్ త్రీ ఫ్రెండ్స్ మధ్యలో జరిగే ఒక ఇమోషనల్ ఈ సినిమా ఉంటుంది. I should thank అంత క్రూనే, because ఇట్లాంటి సబ్జెక్ట్స్ తెలుగులో ఫస్ట్ టైం రాబోతుంది. బాలీవుడ్లోనైతే అందరు లేడీస్ తీస్తున్నారు, ఇక్కడ జెంట్స్ తీస్తుంటే అరే నువ్వేం తీస్తున్నావు అని అడుగుతున్నారు. ఒక అటెంప్ట్ చేసినాము. Let's see, hoping for the best. We need your support and blessings. ఈ మా April 13th we're going to release the film. Thanks అండి.